హిందూ మతంలో ఆవును దేవతగా పూజిస్తారు. గోమాతలో సకల దేవతలు నివసిస్తారని నమ్మకం. దైవంగా భావించే ఆవును పొరపాటున కూడా కాలితో తనరాదు. ఆవుపై ఎప్పుడూ కాలు వేయకూడదు. ఆవిని కాలితో తాకడం వల్ల తెలివితేటలు నశిస్తాయి. జీవితంలో చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఇత్తడి, రాగి లోహం సూర్య భగవానుణ్ణి సూచిస్తుంది. కనుక సూర్యుడికి రాగి లేదా ఇత్తడి పాత్రలతో నీరుతో అర్ఘ్యిస్తారు. ఈ లోహంతో చేసిన పాత్రను కాలితో తనరాదు. ఇలా చేయడం వల్ల జాతకంలో చంద్రుడు బలహీనంగా మారవచ్చు. జీవితంలో అనేక రకాల సమస్యలు తలెత్తడం ప్రారంభమవుతాయి. పురాణ శాస్త్రాల ప్రకారం దేవతలు సమస్త ప్రాణుల్లో నివసిస్తారు. మనం నివసించే భూమి, భూమి మీద ఉన్న సమస్త జీవులు కూడా పవిత్రమైనవి. హిందూ మతంలో భూమిని తల్లిగా భావిస్తారు. శంఖం కనుక మీ దగ్గర ఉంటే దాన్ని ఎప్పుడూ పాదాలతో తాకకూడదు. లక్ష్మీదేవి శంఖంలో నివసిస్తుంటుంది. శంఖం మీద కాలు వేయడం వల్ల మీ పాదం తెగిపోవడమే కాదు, ఆర్థిక నష్టానికి కూడా దారితీయవచ్చు. చీపురును లక్ష్మీదేవి చిహ్నాలలో ఒకటిగా పరిగణిస్తారు. అందుకే చీపురుని ఎప్పుడూ పాదాలతో తాకకూడదు. చీపురు పేదరికాన్ని తొలగిస్తుంది. లక్ష్మీదేవి అందులో నివసిస్తుంది. ఏదైనా ఆహార పదార్థాన్ని కాలుతో తాకడం నిషేధించబడింది. ఎటువంటి ఆహారాన్నైనా సరే కాలుతో తాకరాదు. అంతేకాదు, పూజా వస్తువులను, పూజలో ఉపయోగించే వస్తువులను పొరపాటున కూడా పాదాలతో తాకకూడదు. ఇలా చేయడం వల్ల జీవితంలో అనేక సమస్యలు వస్తాయి. తులసి మొక్కకు హిందూ మతంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. తులసి దళాలు కూడా లక్ష్మీదేవి నివాసంగా భావిస్తారు. కనుక తులసి దళాలను ఎప్పుడూ పాదాలతో తాకకూడదు. ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు కలగవచ్చు.